అందరికీ నమస్కారం. Welcome back to our channel creative home maker. ఈరోజు వీడియోలో మీరు టేస్టీగా, హెల్తీగా, సూపర్ ఫాస్ట్గా రెడీ అయ్యే లంచ్ బాక్స్ రెసిపీ ఒకటి చూడబోతున్నారండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. తొందరగా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఫాస్ట్గా మనం లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. పిల్లలకైతే చాలా బలం అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి తయారీ విధానం ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్న బాండి పెట్టుకుంటే మనం వేసుకున్న దినుసులన్నీ కూడా మాడకుండా చక్కగా వేగుతాయన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సో రైస్ రెసిపీస్ అన్నిటికి కూడా కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటే టేస్ట్ బాగుంటుందండి. రైస్ కూడా సాఫ్ట్గా ఉంటుంది. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మినపగుళ్ళు తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను పొట్టు మినపగుళ్ళే తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు పొట్టు minapappu అయినా తీసుకోవచ్చు, లేదంటే మనం రెగ్యులర్గా ఇంట్లో వాడే మినుములైన minapappu అయినా కూడా తీసుకోవచ్చు, వైట్దైనా కూడా తీసుకోవచ్చండి. టేస్ట్లో ఎటువంటి తేడా ఉండదు. కాకపోతే ఈ పొట్టు మినపగుళ్ళు అయితే కొంచెం హెల్త్కి మంచిది కాబట్టి నేను వీటిని తీసుకుంటున్నాను. కలర్ కూడా మనకు థిక్ కలర్లో వస్తుంది. మనం వైట్ minapappu తీసుకున్నాం అనుకోండి, కలర్ కొంచెం లైట్గా వస్తుంది, అంతే తేడా. సో minapappu కొంచెం వేగిన తర్వాత ఎండు కొబ్బరి తీసుకొని వేయించుకోవాలి. ఎండు కొబ్బరి కూడా కొంచెం కలర్ వచ్చిన తర్వాత ధనియాలు తీసుకొని ధనియాలు కూడా వేయించుకోవాలండి. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేయించుకోవాలి. అంటే ముందు ఏవి తొందరగా వేగుతాయో వాటిని చివరిలో వేసి వేయించుకుంటామన్నమాట. తర్వాత మీ కారానికి తగినట్టుగా ఎండుమిర్చి తీసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను క్వాంటిటీ చెప్పట్లేదు, ఎందుకంటే ఈ పొడి మనం రెడీ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం రైస్లో కలుపుకోవచ్చు అనమాట. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత రెండు రెబ్బల చింతపండు తీసుకొని వేయిస్తున్నాను. అదే వేడి మీద చింతపండు కొంచెం క్రిస్పీగా తయారైతే సరిపోతుందండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీకు పక్కా మెజర్మెంట్స్ కావాలంటే చెప్తానండి. ఒక పావు కప్పుతో మినపగుళ్ళు తీసుకున్నామంటే అందులో సగం వరకు ఎండు కొబ్బరి, అంతే క్వాంటిటీలో ధనియాలు తీసుకోవాలి. తర్వాత ఈ పావు కప్పు మినపగుళ్ళకు ఒక పది నుంచి పన్నెండు ఎండుమిర్చి అయితే సరిపోతాయండి. సో ఇదే క్వాంటిటీలో మీరు అన్నిటిని కూడా పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోవచ్చు. సో వీటిని మిక్సీ పట్టుకున్నాక అదే బాండిలోనే మరి కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు వేసి కొంచెం చిటిపటలాడిన తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెం ఆవాలు జీలకర్ర ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఫ్రెష్గా ఉండే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా నేను దీంట్లో ఎటువంటి పల్లీలు కానీ తర్వాత శనగపప్పు కానీ ఏమీ కూడా యాడ్ చేయట్లేదండి. ఇష్టం ఉంటే మీరు పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకొని రెండంటే రెండే నిమిషాలు కొంచెం అలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఆల్రెడీ మనం వీటిని వేయించుకుని పొడి చేసుకున్నాం కాబట్టి రెండు నిమిషాలు సరిపోతుంది.
సో తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న అన్నంలో ఈ ఈ పేస్ట్ అంతా కూడా వేసి బాగా కలుపుకోవడమే. అన్నం మనం పొడి పొడిగా తయారు చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ మీరు లెఫ్ట్ ఓవర్ రైస్ అయినా వాడుకోవచ్చు, లేదా అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుని అయినా సరే కలుపుకోవచ్చు. ఈ పౌడర్ అయితే మనం చేసి నిలువ పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో ఉంటుందండి వన్ మంత్ పాటు చెడిపోకుండా. సో ఇప్పుడు అంతా వేసి నిదానంగా బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ మీరు చెక్ చేసుకోండి, ఎందుకంటే మనం మిక్సీ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాము. ఇప్పుడు రైస్కి సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ కూడా వేసి మరొకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా మనకు minapappu రైస్ ఇక్కడ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. దీంట్లో ఎటువంటి నిమ్మకాయ కానీ చింతపండు కానీ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ మనం తీసుకున్న కొంచెం చింతపండే సరిపోతుంది. అంతేనండి, హెల్దీగా ఉండే minapappu రైస్ మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది కూడా, పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. దీంట్లోకి మనం రైతా కానీ పెరుగుతో ప్లెయిన్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. సో చూసారు కదా, మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.